హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో N B K one zero nine చిత్రంలో నటిస్తున్నటువంటి ఒక మలయాళ నటుడు గురించి మీకు నేను తెలియజేస్తున్నాను. నందమూరి బాలకృష్ణ, యువ దర్శకుడు బాబీ కాంబినేషన్లో N B K one zero nine చిత్రం షూటింగ్ జరుపుకుంటున్న సంగతి మనందరికీ తెలుసు. ప్రస్తుతం మాత్రం ఈ చిత్రం యొక్క షూటింగ్ అంతా కూడా రామోజీ ఫిలిం సిటీలో శరవేగంతో జరుగుతున్నది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఒక విషయం తెర మీదకి వచ్చింది. ఏమిటి అన్న విషయానికి వస్తే, ఈ N B K one zero nine చిత్రంలో దేవర మరియు దసరా చిత్రాల్లో నటించినటువంటి మలయాళ నటుడు షైన్ టామ్ చాకో ఒక కీలక పాత్ర పోషిస్తున్నట్లు వార్తలు బయటకు వచ్చాయి. ఇప్పుడు షైన్ టామ్ చాకో Balakrishna బాబీ సినిమాలో కూడా నటిస్తున్నట్లు, ఈ N B K one zero nine చిత్రంలో విలన్ పాత్రలో ఆయన పాల్గొంటున్నట్లు, ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్నట్లు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. షైన్ టామ్ చాకో పాత్రకు సంబంధించినటువంటి అధికార ప్రకటన మాత్రం ఇంకా వెలువడాల్సి ఉంది. N B K one zero nine చిత్రంలో యాక్షన్ విజువల్స్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంటున్నాయని మాత్రం తెలుస్తుంది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ యొక్క గెటప్, సెటప్ అంతా కూడా థ్రిల్లింగ్గా ఉంటుందని, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ పక్కన ఊర్వశి రౌటేలా పాత్ర అదిరిపోతుందని, బాబీ డియోల్, చాందిని చౌదరి యొక్క పాత్రలు కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటాయని తెలుస్తున్నాయి. దేవర చిత్రంలో నటించినటువంటి షైన్ టామ్ చాకో పాత్ర ఏంటి అన్నది మాత్రం స్పష్టంగా మనకు అధికారికంగా తెలియాల్సి ఉంది. ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై నాగవంశీ, ఫార్చ్యూన్ ఫోర్ చిత్రంపై సాయి సౌజన్య నిర్మిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ప్రస్తుతం మాత్రం ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఇటీవల రిలీజ్ అయినటువంటి టీజర్ ఎంత దద్దరిల్లిందో కూడా మనందరికీ తెలిసిన విషయమే. మరి మిగతా పాటలన్నింటినీ కూడా తమన్ ఏ విధంగా సంగీతం చేకూరుస్తున్నారో త్వరలో తెలుసుకుందాం.